మిత్రులందరికీ నమస్కారం. మెగాస్టార్ పద్మ విభూషణ్ చిరంజీవి గారు మరియు జనసేనాని పవర్ స్టార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గార్ల అభినయాన్ని మరియు మేనమామల సేవా స్ఫూర్తిని ముందుకు తీసుకుపోతున్నటువంటి మెగా ముద్దుల మేనల్లుడు సుప్రీం హీరో సాయిధరమ్ తేజ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు గుంతకల్ పట్టణం నందు రాష్ట్ర సాయిధరమ్ తేజ్ యువత ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్వచ్ఛంద మెగా రక్తదాన శిబిరం అభిమానుల సమక్షంలో నిర్వహించడం జరిగింది. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ బ్లడ్ క్యాంప్కి నన్ను కూడా అతిథిగా పిలిచి నన్ను భాగస్వామ్యం చేసినటువంటి ప్రతి ఒక్క మెగా అభిమా అభిమానికి, సాయిధరమ్ తేజ్ గారి అభిమానులకు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. గొప్పగాను గర్వంగాను చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, నిజంగా సాయిధరమ్ తేజ్ గారి అభిమానులు ఇప్పటికి నేను ఉండగానే నూట ఇరవై మంది రియల్ హీరోస్ రక్తదానం చేశారంటే చాలా చాలా గ్రేటు. రక్తదాతలు నవజీవన స్ఫూర్తిదాతలు అంటారు. రక్తదానం చేయండి, మానవత్వాన్ని మానవాళిని కాపాడండి అని చెప్పి పెద్దలందరూ విన్నవిస్తుంటారు. ఇలాంటి స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని ఈరోజు యువత ఇంత పెద్ద ఎత్తున స్వచ్ఛంద రక్తదానం నిర్వహించడం నిజంగా నిజంగా చాలా సంతోషం. ఏదేమైనా ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు యువత నిర్వహిస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మాకు ఇలాంటి సేవా దృక్పథాన్ని అలవాటు చేసినటువంటి మా మెగా స్టార్ చిరంజీవి గారికి ఆజన్మాంతం రుణపడి ఉంటాం. బాస్, ఎప్పటికీ మీరు సూచించినటువంటి మార్గంతో మేము నడుస్తాం. అలాగే సేవలోను పోరాటంలోనూ మాకు ఎంతో స్ఫూర్తి ఇచ్చేటటువంటి నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆయన చూపించే మార్గంలో ఆయన ఆశయ సాధనకు నిత్యం పనిచేస్తాం. ముఖ్యంగా ఈరోజు మా హీరో, మాకెంతో ఇష్టమైనటువంటి మా మెగా ముద్దుల మేనల్లుడు సాయిధరమ్ తేజ్ గారికి నిజంగా బ్రదర్ సాయిధరమ్ తేజ్ గారు ఎన్నో పుట్టినరోజు వేడుకలు మీరు జరుపుకోవాలి, మేనమామల ఆశీర్వాదంతో అత్యున్నత స్థాయికి చేరుకోవాలని చెప్పి తెలుపుకుంటూ మరొక్కసారి మీకు హృదయపూర్వకమైనటువంటి ప్రేమతో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు రాష్ట్ర సాయిధరమ్ తేజ్ యువత, గుంతకల్ నియోజకవర్గం, గుంతకల్ పట్టణం. జై హింద్, జై భారత్ మాత.